లేదు మేడం అన్నారు. చివరికి సార్ నేను చదివేది గుంటూరు, గుంటూరు అమ్మాయి నేను, మీరు గుంటూరు వాళ్ళు అయ్యండి, నాకు చేయకపోతే ఎట్లా అని అడిగితే, సరే అమ్మా మీరు గుంటూరు అంటున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నానని పాపం ఎట్లనో ఒప్పుకొని అక్కడ కొంచెం ఇబ్బంది అయినా కూడా అది మా ఇల్లు ఇన్ టైంలో కంప్లీట్ చేసి మాకు శ్రావణ మాసంలో చేరాలి అండి అనగానే కంప్లీట్ చేసి మాకు చాలా బాగా అందించారు. ముందుగా thanks చెప్పాలి శ్రీనివాస్ గారికి. ఆయన పంపించిన వర్కర్లు కానీ పెయింటర్లు కానీ చాలా ఓపికగా, ఎంతో మర్యాదగా, ఎక్కడా మమ్మల్ని విసిగించకుండా మేడం మీకు ఎట్లా కావాలంటే అట్లా చేస్తాము అన్నట్టుగా మాట్లాడి మాకు చేసి మమ్మల్ని ఫుల్గా సాటిస్ఫై చేశారు వాళ్ళు. డబ్బుల దగ్గర కూడా పాపం ఆయన ఏమాత్రం అడ్వాన్స్ కూడా మమ్మల్ని ప్రెషర్ చేయలేదు, అడగలేదు. ఫలానప్పుడు పంపించండి మేడం డబ్బులు అంటే మేము పంపిస్తూ ఉన్నాం, ఆయన పంపిస్తూ ఉన్నాం, ఆయన చేయిస్తూ ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, పంపిస్తున్నారు, చేయిస్తూ ఉన్నారు. ముందు మాకు అక్కడ చేయించడమే పెద్ద వరం అనుకోవాలి వాళ్ళ ఫ్యామిలీ ఉండగా. పాపం వాళ్ళు అట్లనే ఉండి పాపం అట్లనే అడ్జస్ట్ అయిపోయి చాలా బాగా మాకు మంచిగా అందించారనే చెప్పొస్తుంది నేను. చాలా మంది ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళు కూడా మీరు ఎక్కడి నుంచి చేయించారు వర్క్, ఇక్కడైతే ఇక్కడ ఎవరు చేయరండి కడపలో అన్నట్టుగా మాట్లాడారు. దాంతో ఇంకా నేను మరీ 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 సాటిస్ఫై అయిపోయినాను. కలర్స్ కానీ కలర్ చాయిస్ కూడా వాళ్ళకే నేను మ్యాక్సిమం ఇచ్చాను. బాగుంటాయి మేడం అంటారు వాళ్ళు. లేదు మేడం ఇవి బాగుండదు కాంబినేషన్ అన్నారు. అయినా కూడా వాళ్ళు చెప్పిన సలహా ప్రకారం మేము ఎట్లా చెప్తే అట్లా డిజైన్ తీస్తామండి అన్నారు. లాస్ట్కి అంతా బాగా ఫినిషింగ్ అంతా అంతా బాగా వచ్చినాయి మాకు. ఎక్కడ ఏం పేచీ అన్నట్టుగా ఏం కనపడలేదు ప్రస్తుతం అయితే. ఏం ఆయన ఏ విధంగా కూడా మాకు ఇబ్బంది పెట్టలేదు. ఇంకా చెప్పాలంటే మా అత్తగారు వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయినారు, వాళ్ళు కూడా తృప్తి పడ్డారనే చెప్పుకోవచ్చు. ముందుగా నేను ఈ తెలుగు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ద్వారా శ్రీనివాస్ గారిని పరిచయం చేసినందుకు ఆయనకు thanks చెప్పుకోవాలి. మరీ మరీ thanks Guntur Srinivas గారికి. నేను గుంటూరు అమ్మాయినైనా కూడా నేను చాలా సంతోషపడుతున్నాను ఆయన.
ఫ్రెండ్స్, ఈ డబ్ల్యూపీసీ కబోర్డ్స్ యొక్క రేట్స్ అనేవి మనకి ఎలా తీసుకుంటున్నారంటే ఫ్రేమ్ వర్క్.